హలో అండి, నమస్తే. Narasimha car Bazar, Hyderabad. ఈరోజు ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే, కొంతమంది చాలామంది ఢిల్లీ బండి కొనడం జరిగింది. వాళ్ళకు ఎన్ఓసీలు వస్తలేవు. అయితే మీ దగ్గర ఒరిజినల్ ఆర్సీ ఉండి ఉమ్, దాని మీద ఫైనాన్స్ లేకపోతే, అంటే ఫైనాన్స్ ఉన్నా సరే ఫైనాన్స్ పేపర్లు మీ దగ్గర ఉంటే, మనం ఢిల్లీ కార్ ఢిల్లీదైనా సరే, హర్యానా అయినా సరే, యూపీ అయినా సరే, ఏ బండి అయినా సరే నేనైతే ఎన్ఓసీలు ఇప్పిస్తా. నేను హైదరాబాదు ఎల్బీ నగర్లో ఉంటా. నా పేరు నరసింహ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight triple six nine four one six five. ఢిల్లీలో ఢిల్లీ వెహికల్ ఆ టోటల్ ఆర్టీఓ వర్క్ స్టే ఆ మొత్తం ఎక్కడైనా సరే, ఏ వే మన ఇండియాలో ఏ స్టేట్ వెహికల్ అయినా సరే ఆర్టీఓ వర్క్ మొత్తం చేపిస్తా. హైదరాబాద్లో కూడా మీకు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేపియాలంటే కూడా రిజిస్ట్రేషన్ కూడా చేపించేస్తా. తెలంగాణ కూడా ఆర్టీఓ వర్క్ కూడా చేపించేస్తా మీకు. నో ప్రాబ్లం, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరికన్నా ఢిల్లీ ఎన్ఓసీలు రాకపోయినా ఏమైనా ఇబ్బంది ఉన్నా నాకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న నె- నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే ఇస్తా. ఎవరికైతే పరిశాన్ పడొద్దు. కొంతమంది బండ్లు ఇచ్చి చాలామంది పరిశాన్ పడుతున్నారు. ఢిల్లీ వెహికల్ తీసుకొని అన్న మాకు పేపర్లు వస్తలేవు, మాకు డాక్యుమెంట్ వస్తలేవు అని చాలామంది పరిశాన్ అవుతారు. మనమైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకైతే డాక్యుమెంటు ఉంటే మాత్రం నా వంతు హెల్ప్ హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏ టెన్షన్ పడవలసిన అవసరం లేదు. మీకున్న డాక్యుమెంట్ ఏమేమి ఉన్నా నాకు చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్ మీకైతే ఎన్ఓసి తీసిస్తాను నేను. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా నాకు కాల్ చేయండి. ఢిల్లీ వెహికల్ గురించి కానీ, ఇక్కడ తెలంగాణలో కూడా ఎట్టా ఆర్టీఓ వర్క్ ఎట్టా చేయించుకోవాలి, ఇన్వాయిస్ ఎంత వస్తుంది, ఆ? దాని డీటెయిల్స్ చెప్పంటే కూడా మీకు చెప్తా. అట్లా ఇబ్బంది ఏం లేదు. ఇది సార్ వాళ్ళ ఢిల్లీ వెహికల్. ఈ వీడియో స్పెషల్గా ఏంటంటే ఢిల్లీ కార్ల గురించి ఈ వీడియో చేస్తున్నా. ఇంకొకరికన్నా ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే చెప్పండి. మనం కూడా కొన్ని ఢిల్లీ వెహికల్ చాలామందికి ఇప్పించినాం. అందరి పేపర్లు అయితే ఇచ్చేసిన, ఎవరి పేపర్ కూడా పెండింగ్ లేదు. ఇవి చాలామంది మొత్తం నేనైతే మాత్రం బండ్లు ఇప్పి- ఢిల్లీ వెహికల్ ఇప్పించడం కంటే ఢిల్లీ ఆర్టీఓ వరకు చాలా చేస్తున్నాను నేను. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా నాకైతే ఫోన్ చేయండి. నేను ఎప్పుడైతే హైదరాబాద్ ఎల్బీనగర్లో అవైలబుల్ ఉంటా. ఇక తెలంగాణ వెహికల్ కూడా ఎవరికైనా కావాలంటే రండి. సాగర్ రింగ్ రోడ్లో మన ఆఫీస్ ఉంది. బండి అక్కడ పెట్టి అమ్మియచ్చు. మీ బండి తీసుకొచ్చి డైరెక్ట్ ఆడ పార్కింగ్ చేసిన ఎలాంటి పా పార్కింగ్ ఫీజు లేదు. మీకు కావాల్సిన తీసుకోపోవచ్చు. మీకు అనుకున్న రేట్ వచ్చేటట్టు ప్రయత్నిస్తాం. మీరు ఏమైనా బండి అలా అమ్మ- అమ్మాలనుకుంటే కూడా ఫోన్ చేయండి. తెలంగాణ బండి ఎక్కడ ఉన్నా సరే ఫోన్ చేయండి. మేము వచ్చి బండి చూస్తాం. మీకు స్పాట్ పేమెంట్ అంటే స్పాట్ పేమెంట్ ఇస్తాం. లేదు మాకు ఈ పేమెంట్ వర్కౌట్ కాదంటే కూడా మనం మీ రీజనబుల్ రేట్ అమ్మించడానికి ప్రయత్నిస్తాం. ఓకేనా సార్? మన ఛానల్ ఇంకో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Delhi కార్ల గురించి అయితే ఏ ప్రాబ్లం ఉన్నా నాకు కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం క్లియర్ చేసి పెడతాం. ఈ వీడియో చూసిన అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Thank you very much. నమస్తే.